మనము అనే మాటలో ఒక గీతం వినిపిస్తుంది, ఐక్యత గీతం. ఏ కాపురాలు నెమ్మలంగా ఉంటాయో తెలుసా? దైవిక ఐక్యత కలిగిన కుటుంబాలు నెమ్మలమైన కాపురాలుగా ఉంటాయి. అనండి మూడో మాట, దైవిక ఐక్యత కలిగిన కుటుంబాలు. ఎందుకు దైవిక ఐక్యత అన్నానంటే, ఐక్యత ఎక్కడుంటుందో శాశ్వత జీవము కూడా అక్కడ ఉంటుంది, దేవుని ఆశీర్వాదం కూడా అక్కడ ఉంటుంది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అక్కడ శాశ్వత జీవం ఉంటుంది, దేవుని కృప ఉంటుంది. ఇలాగ అడగనా మిమ్మల్ని అందరినీ, మీ కుటుంబాల్లో ఐక్యత ఉందా? నిజంగా ఐక్యత ఉన్న కుటుంబాలలో నెమ్మలమైన కాపురాలు ఉంటాయి. ఇలా నన్ను చెప్పనివ్వండి, క్రైస్తవ కుటుంబాలు లోకంలో ఉన్న కుటుంబాలకి మాదిరికరంగా ఉండాలి. ఈనాడు ఉన్నాయా క్రైస్తవ కుటుంబాలు? తెల్లవారు లెగుస్తుంటే ఒకే గొడవ, ఒకే కేకలు, ఒకే పులుబొబ్బలు, అసలు మనశ్శాంతి లేనటువంటి కుటుంబాలుగా దైవిక కుటుంబాలు ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే సాతానుడు కుటుంబాలు పాడు చేసే ప్రయత్నంలో ఉన్నాడు. ఎందుకంటే కుటుంబాలు ఎప్పుడైతే పాడైపోతాయో సంఘం పాడైపోతుంది. కుటుంబాలు కుటుంబాలుగా వెళ్తే సంఘం దీవించబడుతుంది. సంఘం అనేది లేకుండా ఉండాలని ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ దుష్టుడు సంఘాన్ని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి దానిలోనికి వెళ్లకుండా ఉండాలంటే కుటుంబాన్ని నాశనం చేయాలి. అందుకని ఈ 2025లో మీ కుటుంబములో ఐక్యత విడిచిపెట్టవద్దు. తెలుసా? ఐక్యత కలిగిన కుటుంబాల్లో ఆశీర్వాదం ఉంటుంది. ఆమేన్ అనండి అందరూ. ఒకే ఒక సంబంధాలు, ఒకరికి మించి ఒకరు అన్యోన్య సహవాసాలు. చూడండి, ఇప్పటికీ కూడా కుటుంబాల్లో ఐక్యత లేదు. అన్నదమ్ములకి పడదు, కొట్టుకు చచ్చిపోతున్నారు. ఆస్తి గొడవలు, వచ్చిన కోడలు కుటుంబాన్ని నెమ్మది లేకుండా చేస్తుంది. వేరే కాపురాలు అఫ్కోర్స్ చేస్తే చేయొచ్చు. పిల్లల మధ్యలో చిచ్చులు, అహంకారాలు, అసూయలు. ఇలాగ చూస్తే ఏ కాపురంలో చూసిన నెమ్మదత్వం లేదు. కారణం ఐక్యత లోపించింది. ఒక తల్లికి బిడ్డలు కన్నప్పుడు కలగనట్ట సంతోషం, ఆ తల్లి అందరూ కలిసి కూర్చుని భోజనం చేస్తున్నప్పుడు ఆనందం కలుగజేస్తుంది. నేను ఇలా చెప్పనివ్వండి, ఎన్ని కుటుంబాలు ఐక్యత కలిగి ఉంటున్నాయి. బైబిల్ గ్రంథంలో ఎన్నో కుటుంబాలు చెడిపోవడానికి ఐక్యత లోపించటం వలన. ఐక్యత లేని కుటుంబాల్లో నెమ్మది ఉండదు.